హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజు అయితే కాకరకాయ ఫ్రై అయితే చేద్దామండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దాం రండి. ఇవైతే ఇలా క్లీన్ చేసి తొక్క తీసేసి క్లీన్ చేసి కడిగి అయితే ముక్కలు అయితే ఇలా కట్ చేసి పెట్టామండి. ఇవైతే ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కేసిందండి. ముందుగా కట్ చేసి పెట్టిన కాకరకాయ ముక్కలు అయితే ఇందులో వేసేసుకుందాం. ఇలా అయితే వేసేస్తామండి. కొద్దిగా వేగనిద్దాం. దీనిలో కొద్దిగా ఉప్పు అయితే వేద్దామండి. ఉప్పు అయితే త్వరగా వేగుతాయి. కాకరకాయ అయితే ఇలాగైతే వేగుతుందండి. దీంట్లో కొద్దిగా ఇప్పుడు లైట్గా పసుపు అయితే వేద్దాం. ఇంకా కొంచెం సేపు వేగనిద్దాం. కాకరకాయ అయితే ఇలా వేగిందండి. ఇప్పుడు దీంట్లోకి మొత్తం సైడ్ కనుక్కొని ఇలాగ మధ్యలో అయితే పోపు గింజలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు, పోపు గింజలు, పచ్చెనపప్పు అయితే ఇందులో వేసామండి. కొద్దిగా మధ్యలో వేగపెట్టాం. పోపు గింజలు కూడా వేగుతున్నాయండి, చిటపటమంటున్నాయి. ఇప్పుడు అయితే ఆయిల్ పీల్చుకోవడానికి కొన్ని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేస్తాం. కొద్దిగా కరివేపాకు కూడా వేద్దాం. మొత్తం ఎలాగైతే వేగినాయండి. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న వెల్లిపాయ కారం అయితే వెల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర వేసి అయితే ఇదైతే ముద్దలా దంచామండి. ఇదైతే ఇందులో వేసేసుకుందాం. ఇలా అయితే మొత్తం ఇలా వేగిపోయిందండి, మొత్తం కలిసిపోయింది. ఇదైతే ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం. ఇంతేనండి, కాకరకాయ ఎప్పుడైతే రెడీ అయిపోయిందండి. దీంట్లోకి అయితే ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటాను. ఇదైతే వేడివేడి అన్నంలోకి పప్పుతో అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మా ఇంట్లో ఆకుకూర పప్పు, అందుకని ఇలాగ కాకరకాయ చేశాను. ఇప్పుడు దీన్ని వేడివేడి అన్నంలో వడ్డించేసుకుందాం.
అంతేనండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.